నమస్కారం, మన ప్రాంతం న్యూస్ ఛానల్ కి స్వాగతం. సీఎం రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం రాజాపూర్ ముఖ్య కూడలిలో బాల్క సుమన్ దిష్టిబొమ్మ దహనం చేశారు. అనంతరం ర్యాలీతో స్థానిక పోలీస్ స్టేషన్ వరకు వెళ్లి బాల్క సుమన్పై చర్యలు తీసుకోవాలంటూ ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు పోలేపల్లి యాదయ్య మాట్లాడుతూ బాల్క సుమన్ నోరు అదుపులో పెట్టుకోవాలని, వయసుకు తగిన మాటలు మాట్లాడాలని హెచ్చరించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, యువ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
BRS BRS down down.
Down down.
Balka Suman Balka Suman BRS.
ఈరోజు రాజాపూర్ మండల నివాసులము ప్రతి ఒక్కరూ కలిసి నిన్న బాల్క సుమన్ గారు మీటింగ్ పెట్టి మీటింగులో బహిరంగంగా ముఖ్యమంత్రి గారిని అనుచిత వ్యాఖ్యలు చేసి ఎడమ చెప్పు తీసుకొని పైకి లేపినందుకు అతని దిష్టి బొమ్మని కాల్చి అలాగే అతనికి చెప్పుల దండలు కూడా వేసి కాలవడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రానికే ముఖ్యమంత్రి, ఒక చిన్న స్థాయి మనిషి కాదు. ఒక ముఖ్యమంత్రి పట్టుకొని కళ్ళు గండబడక మనిషిగా ప్రవర్తించక పశువుకు లేనటువంటి తత్వం కూడా బాల్క సుమన్ గారికి లేదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా చేసి ఏమి వార్తలు చెప్పాలి ప్రజలకు, ప్రజల్లో కూడా మంచి పేరు తెచ్చుకోవాలి తప్ప చెడుని అనరాదు. ఒక స్థాయి గలవానికి నీవు ఒక స్థాయి ఎమ్మెల్యేవే, నీకంటే కింది వారు నిన్నంటే నువ్వు ఏ రకంగా ఫీల్ అవుతారో ఒకసారి నువ్వు అర్థం చేసుకోవాలి. బాల్క సుమన్, నువ్వు బాల్క సుమన్ పిల్లగానివి, నా కొడుకు వయసు లేదు. నీకు గతంలో మీ నాయనకు మీ నాయనమ్మను అడుగురా బాబు, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది, ఆ ఇంట్లోనే మీరు ఉండరని ఇప్పుడు నువ్వు తెలుసుకోరా బాబు. ఇవాళ నువ్వు ఎమ్మెల్యేగా అయిన తర్వాత అక్రమంగా ఆస్తులను సంపాదించుకొని బినామీ ఆస్తులతోటి నానా హంగామా చేస్తున్నావు. ఇది నీకు తగదు. నీ స్థాయికి తగినట్లు ఉండాలి తప్ప స్థాయికి తగినట్లు లేని ఎడల నీకు చెప్పర దండలతో సన్మానం చేస్తారని కోరుకుంటున్నాను. నువ్వు పోయి కేసీఆర్ కాళ్ళు పట్టుకో, కానీ మా ముఖ్యమంత్రి గారిని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ ఎప్పుడు కూడా విమర్శించినా ఇదే స్థాయి పడుతుందని మీతో మండల స్థాయి వాళ్ళతో ప్రతి ఒక్కరితో విన్నపం చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, గారి నాయకత్వం, ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
సోనియా గాంధీ గారి.